pushpa two సినిమాతో రికార్డుల మొత్తం మోగిస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమా బిజినెస్ వెయ్యి కోట్లు దాటేసింది. pushpa two సినిమా బిజినెస్ పరంగా ఇండియన్ సినిమా రికార్డులను బద్దలు కొట్టింది. ఇక pushpa two నుండి నవంబర్ పదిహేనున ట్రైలర్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. pushpa two trailer అయితే ఒక రేంజ్ లో ఉండబోతోందట. ఇప్పటి వరకు pushpa two సినిమాపై ఉన్న అంచనాలను ఈ ట్రైలర్ మరో రేంజ్ కు తీసుకుపోవటం ఖాయం. ప్రస్తుతం pushpa two సినిమా బిజినెస్ అందరికీ గట్టి షాకిస్తోంది. ఏపీ మరియు తెలంగాణ థియేట్రికల్ హక్కులు రెండు వందల ఇరవై కోట్లకు అమ్ముడుపోయాయి. ఇక తమిళనాడులో అయితే యాభై కోట్లు, కర్ణాటక ముప్పై కోట్లు, కేరళలో ఇరవై కోట్ల రేంజ్లో అమ్ముడుపోయాయి. ఇక హిందీ వర్షన్ థియేట్రికల్ హక్కులైతే రెండు వందల కోట్లకు అమ్ముడుపోగా ఓవర్సీస్ నూట ఇరవై కోట్ల మేర అమ్ముడుపోయింది. మొత్తంగా పుష్ప సినిమా థియేట్రికల్ రైట్స్ పరంగా ఆరు వందల నలభై కోట్ల బిజినెస్ చేసింది. ఇక నాన్ థియేట్రికల్ హక్కుల విషయానికి వస్తే డిజిటల్ రైట్స్ ను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రేంజ్లో pushpa two సినిమాను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. ఇక మ్యూజిక్ రైట్స్ అరవై ఐదు కోట్ల రూపాయలకు అమ్ముడుపోగా శాటిలైట్ రైట్స్ ఎనభై ఐదు కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది. దాంతో ఈ సినిమా పూర్తి స్థాయి బిజినెస్ వెయ్యి అరవై ఐదు కోట్ల రేంజ్లో జరిగింది. ఇండియన్ హిస్టరీలోనే అల్లు అర్జున్ అన్న సరికొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఇక pushpa two సినిమా ఒక రేంజ్లో ఉండబోతోందని తెలుస్తోంది. ముఖ్యంగా పుష్ప టూలో Anasuya role Pushpa part one కంటే పుష్ప పార్ట్ టూలో పవర్ఫుల్ గా ఉండబోతోందట. ఇప్పటికే పుష్ప పార్ట్ వన్లో అనసూయ పుష్పపై పగతో రగిలిపోతూ ఉంటుంది. అయితే పుష్ప పార్ట్ టూలో మాత్రం అల్లు అర్జున్ అనసూయ మధ్య వచ్చే సన్నివేశాలు బాగా ఆకట్టుకుంటాయని తెలుస్తోంది. ఇప్పటికే pushpa two సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత లాంగ్ రన్ లో పదిహేను వందల కోట్లకు పైగా వసూలు చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. pushpa two సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.